Hello everyone, welcome back to our channel. మీలో ఎంతమందికి చిట్టి సమోసాలంటే ఇష్టం? ఈ చిట్టి సమోసాని ఇంట్లోనే చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. మీకు ఈ చిట్టి సమోసాని ఇంట్లో ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనమైతే గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండిని కూడా యూస్ చేయొచ్చు. మైదా పిండి హెల్త్కి మంచిది కాదు కాబట్టి గోధుమ పిండి తీసుకుంటే చాలా బెటర్ అని చెప్తున్నాను. గోధుమ పిండి తీసుకొని అందులో మనము సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోకూడదు, నార్మల్గా వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇలా పిండిని మనం ఫస్ట్ ఇలా నార్మల్గా కలుపుతూ ఉండాలి. ఫస్ట్ ఫింగర్తో ఇలా చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం పిండికి పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా మనం ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తానికైతే పిండిని మాత్రం మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. స్మూత్గా చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా అయితే మనం ఇలా పిండిని కలిపి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనం ఈ పిండితో చిన్న చిన్న బాల్స్ తీసుకొని చపాతీలాగా చేసుకుందాం. పొడి పిండి వేసుకుంటూ మనం ఇలా చపాతీలాగా చేసుకోవాలి. ఎంత పల్చగా వస్తే అంత పల్చగా తీసుకోవాలి మనం ఈ చపాతీ దీనికి. చూడండి, మందం ఉంటే మనకి సమోసా బాగుండదు, మంచిగా రాదు. పల్చగా ఉండాలి. పల్చగా రావడం కోసం మనము ఈ ఎక్స్ట్రా పిండిని మాత్రం వేసుకుంటూ చేయాలి. చూడండి, ఇలా ఒక్కొక్కటి మాత్రం మనం ఇలా చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనమైతే ఈ చపాతీని చేసాం కదా, దానిని మనము కాల్చుకోవాలి. మరీ ఎక్కువ చపాతీలాగా కాల్చని అవసరం లేదు. నార్మల్గా టూ సైడ్స్ టర్న్ చేస్తూ ఇలా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టుకొని మనము సమోసాని పేస్ట్ చేయడానికి మాత్రం గోధుమ పిండిలో కొద్దిగా వాటర్ కలుపుకొని మనం థిక్ పేస్ట్ లాగా చేసుకుందాం. ఎందుకంటే ఈ పేస్ట్ సమోసాని అతికించడానికి యూజ్ అవుతుంది. మనం ఈ చపాతీతో సమోసా షీట్స్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. సమోసా షీట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, మనము చపాతీ చేసాం కదా, మనం నార్మల్గా చపాతీని కాల్చుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని అయితే మనము ఇలా ఈక్వల్ షేప్లో ఎడ్జెస్ మాత్రం కట్ చేసుకొని ఇలా స్క్వేర్ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. ఇందులో మాత్రం మనము టూ పార్ట్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా షీట్స్ మాత్రం ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదా, ఆ ఎక్స్ట్రాస్ మాత్రం మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అందులో మనం స్టఫ్ చేయడానికి ఇవి యూజ్ అవుతాయి. ఈ ఎక్స్ట్రాస్ని మాత్రం మనం ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఆనియన్ కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. బౌల్లో వేసుకున్నాక అందులో కొద్దిగా కారం ఇంకా దానికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఆ తర్వాత చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసుకోవచ్చు. అది లేకపోతే ఆ ప్లేస్లో మీరు కొద్దిగా ధనియా పౌడర్ ఇంకా కొంచెం గరం మసాలా పౌడర్ ఉంటే వేసుకోండి ఇవి. తర్వాత మనము ఫ్రై చేసుకున్న ఎక్స్ట్రా చపాతీని మాత్రం ఈ విధంగా దీంట్లో వేసి క్రష్ చేసి మొత్తం మిక్స్ చేసుకున్నాక మనము షీట్స్ చేసుకున్నాం కదా, ఈ సమోసాకి కావాల్సిన షీట్స్ ఇలా మనము సమోసా షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. మనము ఏదైతే పేస్ట్ చేసామో ఆ పేస్ట్ని ఇలా స్టిక్ చేస్తూ మనం సమోసాని అయితే చేసుకొని అందులో మనము ఆనియన్ స్టఫ్ ఫిల్ చేసి ఈ విధంగా మళ్ళీ మనం ఫోల్డ్ చేసుకోవాలి సమోసా షేప్లో. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలి. సమోసా షేప్ రావాలి మొత్తం మంచిగా మనకి. మళ్ళీ మనం కవర్ చేయాలి ఆ స్టఫ్ పెట్టిన తర్వాత. ఈ విధంగా ఒక్కొక్కటి మనం అన్నీ చేసి పక్కన పెట్టుకుందాం. ఇలా మనం సమోసాని అయితే ప్రిపేర్ చేసుకుందాం. తర్వాత ఆయిల్ హీట్ అయిపోయింది కాబట్టి మనం అందులో ఇంకా ఫ్రై చేసుకోవడమే. చూడండి, ఇలా ఆయిల్లో మనం మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా కాల్చకూడదు, మాడిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ సమోసాలను అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న సమోసాలను అయితే ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇంకా వాటిని సర్వ్ చేసుకోవడమే. అందులో మీకు గ్రీన్ చిల్లీస్ కావడానికి అందులో ఇవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. గ్రీన్ చిల్లీస్ ఇలా పక్కన పెట్టుకొని తింటే ఎంతో బాగుంటుంది కదా సమోసా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. చూడండి, ఎంతో క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. మా మమ్మీకి మాత్రం నేను టేస్ట్ చేయమని ఇచ్చాను, చాలా బాగుంది అన్నది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే please do like, share and subscribe.